హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఆర్థిక సమానత్వం గురించి ప్రపంచ బ్యాంకు నివేదిక గురించి తెలుసుకుందాం. ఆర్థిక సమానత్వంలో భారత్కు నాలుగో స్థానం ప్రపంచ బ్యాంకు నివేదిక. భారత్లో ఆర్థిక అసమానతలు గణనీయంగా తగ్గాయని ప్రపంచ బ్యాంకు నివేదిక వెల్లడించింది. అంతర్జాతీయంగా సమానత్వ పరంగా భారత్ నాలుగో స్థానంలో ఉందని తెలిపింది. టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో దేశంలో అత్యంత పేదరికం సిక్స్టీన్ పాయింట్ టూ శాతంగా ఉండగా two thousand twenty two twenty త్రీకు two point three శాతానికి పరిమితమైందని తాజా నివేదికలో వెల్లడించింది. రోజువారీ టూ పాయింట్ వన్ ఫైవ్ డాలర్ల కంటే తక్కువ మొత్తంతో బ్రతుకుతున్న వారిని అత్యంత పేదవులుగా పేర్కొంటారు. భారత్ గిని ఇండెక్స్ టూ థౌజండ్ లెవెన్లో ట్వంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్ కాగా టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్గా ఉంది. Okay friends, thank you for watching. Please like, share and subscribe.